మాయా మీ సామాన్లు తక్కువగా ఉన్నట్టు అంటే రెండు మూడు రోజులకే కదా అని అంటే మిగతావన్నీ ఆయన ఊరు పంపించేస్తారు బాబు అక్కడికొచ్చి ఓ రెండు రోజులు ఉండి వెళ్ళిపోతాం ఇంటి కండిషన్ ఎలా ఉందో ఏమో మీరు ఎక్కడికి వెళ్తే మాయా అక్కడే మన ఇంటి వెనకాల ఒక ఇల్లు ఖాళీగా ఉంది నాతో మాట్లాడమని చెప్పాను మీరు మాతో వస్తున్నారు మీరు కూడా మా గుమ్మ సముద్రం వాస్తులు అయిపోతున్నారు ఇకపై మనందరం కలిసే ఉండిపోతున్నాం నీకు ఎలా థ్యాంక్స్ చెప్పాలో తెలియట్లేదు అల్లుడు గారు మీ ఇద్దరు లేకపోతే మేము అల్లాడిపోయేవాడు రే బుడ్డడా మీ నాన్న తాతకి మీ నాన్నమ్మకి గిఫ్ట్లు తీద్దాం పద ఇప్పుడే వస్తాం గొడవల్లో ఉన్నారా రండి రండి కూర్చోండి మీకు కాఫీ తీసుకొస్తాను అలాగే కాఫీలో కాస్త విషం కూడా కలపమ్మా మీ ఆయన అదే బెటర్ నువ్వు కాఫీ రా విషయం లేకుండా రండి సార్ కూర్చోండి రామారావు నాకు డౌట్ ఉండేది లేట్గా కన్ఫర్మ్ అయింది అయితే నిజంగానే ఆ గాంధర గోణం గొడవ కొట్లాట పూర్తిగా ప్రీప్లాండ్ కదా సార్ లాబ్లో ఉన్న మీకు తెలిసింది ఒకటైతే బయట జరిగింది మాత్రం మరొకటి నేను సిచ్యువేషన్ని కంట్రోల్లో తీసుకొచ్చే టైంలో కంపెనీ సెక్యూరిటీ వేషంలో ఉన్న ఎమ్మెల్యే మనుషులు అత్యుత్సాహం చూపించారు రైతుల మీద చెయ్యేస్తే చూస్తూ ఊరుకుంటానా సార్ మహాప్రభో ఆదుకోండి అని అడిగితే పైసా కూడా సాయం చేయం అదే నష్టపరిహారం అయితే లక్షల లక్షలు ఇస్తాం అందుకు పని చేయడానికి లంచం తీసుకునేవాడిని చూశాను పని చేయకుండా ఉండడానికి లంచం తీసుకునేవాడిని చూశాను కానీ జనం పనిచేసి తీసుకునేవాడిని చూస్తున్నాను మెరుపు లాంటి వాడు శబ్దం లేకుండా విలువనిచ్చే రకం సొంత ఊరికి వెళ్ళాక కూడా అతను అలాగే మెరవనివ్వండి ఆయనకి ఇడియోపతిక్ ఇన్సోమినియా అంటే చేసే పని పూర్తిగా పూర్తయ్యే వరకు నిద్ర పట్టదు అతన్ని నిద్రపుచ్చే ప్రయత్నం చేయొద్దు అతను మెలుకుగా ఉండడం జనానికి చాలా అవసరం ట్రాన్స్ఫర్ ఆపలేకపోయాను సారీ ఐఎమ్ గోయింగ్ టు రెవల్యూషనరీ ఆఫీసర్

అమరవ్ పిల్లప్పటి నుంచి మీ నాయన నేను సావాస కాలం అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా ప్రసాద రా మీ ఊరికి ట్రాన్స్‌ఫర్ అయ్యి ఆఫీసర్ గా మన ఊరికి రావటం వల్న మన వాళ్ళకి ఎంత లాభమో తెలుసా ఏయ్ గమణుండవయ్యా ఛాన్స్ దొరికిందని సన్మాన సభ పట్టవా ఏ నాయనా టీ వాడికి అన్న టీ ఏరా నానె ఎట్లన్నావ్ హా టీ టీ విరుగులే తాగండి హ్యాపీగా కూర్చోను ఊదుక్తవా కొట్టు సర్లే అబ్బోడు అయినాక డ్యూటీలో జాయిన్ అవుతాడు అందరికి తెలిసేటు నీ ఆ ఇంకో విషయం కనం రోజు నా వేటను కోసి జనానికి నిరిటెలానే బంతి భోజనం ఎన్ని పెడతానంతి నీకు అంత లంకే ఉండదబ్బా మటన్ కొట్టు సీనాయని పిలిస్తే సల్పాగా నరికేటోడే ఇప్పుడేమి తొందర అయినా మూడు తలలు అలా కాగా నరికినా నా లేదా ఏంటమ్మా బాగున్నావా చాలరా పా దశనం మా చేతితో ప్రసాదం తీసుకొని రెండో చేయి చోపుతా ఉండావు ఈ చెయ్య్ ఇచ్చేయ్ పెద్ద అయిన ఎవరో బయట ఊరి మనిషి బాగున్నాడు ఏ ప్రశాంతబూ రే అనంతు హా మన వియంకులు పెద్దమ్మ ఇంకా ఇంటికాడనే అరువులు చేస్తా ఉండారేమో పోయి తొలగరా పో

పెద్ద తంపైతది ఏంద్రో మూడుచుకొని మాట్లాడుతున్నావు ఆడు చూళ్లు పళ్ళులోని కొడతా ఉంటారు ఏది ఏ అక్కడ ఏం జరుగుతుంటాది వస్తానా రారా ఏందిరా సుబో యాల సార్ ఏమైనాది ఎందుకు కొడతా ఉంటారు చెప్పేది నువ్వు పెద్ద కొడికివా ఓ ఓ నాకు చెప్పండి నేను కొత్తగా వచ్చిన డిప్యూటీ కలెక్టర్ని ఈ మండలం ఎంచా ఎమ్ఆర్ అని అబ్బే నువ్వు చెప్పు మిమ్మల్ని యాదాని కొడతారు పోలీసులు ఇదేం కొత్త కొత్తగానా ఏ పండగ వచ్చినా వాళ్ళ పార్టీ అయినా ఇలా సిఐ మమ్మల్ని ఎదుగుని గుంజుకుని పోయి యాడకు పంపుతారు వంట చేపిస్తారు మాతో గొడ్డు చాకరీ చేపించుకొని పైసా కూలీయకుండా తరుపుతారన్నా ఏమన్నా మాకు పండగ ఉండదా ఏమి చూడండి వీళ్ళు యాడికి రారు మీరు పోండి లేదంటే మీ నలుగురు మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది కబీర్ పోర్టేసంటే కలిసా మాట గే సార్ అంటే పోర్ట్ ఆఫరా స పొదుగు ఒకరు చెప్పిందే చెప్పగాక అదే నాకు పెద్ద కష్టమైన పనేం కాదు అవేమైనా అగ్గిపోయినాయంది గుట్టుగా పెట్లో దాచి పెట్టుకోవడానికి నాలుగు వందల యాభై టన్నుల మాలు పెద్ద పెద్ద కంటైనర్లు నా డేగ కనులు దాటి దాచిపెట్టడం అంత తేలికేం కాదు అక్కుర్రోయ్ నువ్వు ఉండరా సా పెద్ద మనిషి మాట్లాట్ల పోయి నీ బాజుకి చెప్పు మాల్ కనిపెట్టి కాబురు పెడతాను ఓ గో అయితే సార్ ఇప్పుడు చెప్పు సార్ ఆ కుర్రాలను తీసుకుని వస్తుంటే మన పైన ఎవరు యాక్షన్ తీసుకుంటా అంటున్నారు సార్ నువ్వే చేస్తా ఉండవు ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేస్తా ఉండానా ఎట్లుండదు నీ ప్రాక్టీస్ ఏదో మట్ సంగ పోతా ఉండదు నా అగ్గుగా వైద్యం అందిస్తా ఉండాను అదొక సాటిస్ఫాక్షన్ అంటే బా సరే నా నీతో ఏదన్న పని పడితే టైం చూసుకొని వస్తాను ఎవడురా ఎవడురా వాడు ఇందాక యాక్షన్ తీసుకుంటా ఉంది నా యాళ్ళు లాగి పీకాల్సిన పనిచ్చి లగెత్తుకుని వచ్చారు

అవసరం అయినప్పుడు పట్టుకునేది ఎక్కువ అందరిన సాము నువ్వు మాట్లాడదా ఇహ నిర్చొచ్చావు నీట్ మాటలు చెప్పించుకోవడానికి రాలే ఈడకే నువ్వెంత యాక్షన్ తీసుకుంటావు అని ఎంత నువ్వు యాక్షన్ తీసుకున్నదా నువ్వు డిప్యూటీ కలెక్టరు ఓ ఎంఆర్ఓ అయితే పోయి నీ ఆఫీసులో కూర్చొని స్టాంపులు కొట్టి సంతకాలు పెట్టుకో ఓహో లీస్టుతో పెట్టుకోగాక చూడు నేనేదో సర్టిఫికెట్స్ మీద సంతకాలు పెట్టుకుంటా రేషన్ కార్డులు పంచుకుంటా ఆఫీస్లో మాత్రమే కూర్చునే రకం కాదు As an executive magistrate of this subdivision of the district, I am responsible for operating preventive sections of Code of Criminal Procedure. By the way, in specific incident law, I clearly observed violation of fundamental rights, which is a crime. Crime me, police, all of you Nena. will have to appear and explain your stand in my office. నాకు మాత్రం ఏం తెలుసు చూస్తంటే అప్పవసీ రికార్డింగ్ డ్యాన్స్ మనకి లేకుండా చేశారు